డియర్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు తెలిసిన కొద్ది సమాచారం జాషువా గారి గురించి చెప్పదలుచుకున్నాను. నేను వారి పుట్టు పూర్వోత్తరాలు, చదువుకునే సందర్భంలో కలిగిన కష్టాలు, ఇతరత్ర అవమానాలు వాటి జోలికి వెళ్లకుండా ముందు ఆ కవిత్వం రుచిని చూపిద్దామని అనుకుంటున్నాను. అవన్నీ కూడా వివరంగా చెప్తాను మళ్ళొకసారి. అయితే మొట్టమొదటిసారిగా జాషువా పద్యం రుచి చదువుకునే రోజులలోనే దొరికింది. అప్పుడు ఒక రెండు ఖండికలు జాషువా గారు ఉండేవి పాఠ్యాంశాలుగా. ఒకటి ముంతాజ్ మహల్ అని, రెండవది ఫిరదౌసి. ఈ పద్యాలను అప్పుడు తెలుగు చెప్పే మాస్టర్లు చాలా శ్రావ్యంగా వినిపించి ఆ అర్థాన్ని వివరించినప్పుడు సులభంగా అర్థమయ్యేది. శ్రావ్యం, సులభగ్రాహ్యం కాకుండా తీవ్రమైన విషయాన్ని సులభంగా అర్థం చేయించగలిగే శక్తి ఆ పద్యాలలో ఉన్నట్టు గమనించాను. మతుకు చెప్తాను. ముంతాజ్ మహల్, ఆమె షాజహాన్ భార్య, పెద్ద సంతానవతి. చివరికి జబ్బున పడి చనిపోయేటప్పుడు తప్ప తన పక్కన కూర్చొని విచారపడుతున్న షాజహాన్ చూసి, రాజా ఎందుకు మీరు విచారపడుతున్నారు? ఈ భూమి మీద అందరం అతిథులుగా వచ్చి వెళ్ళేవాళ్ళం. లైఫ్, జీవితమే చాలా తాత్కాలికమైంది అని అర్థం వచ్చేటట్టు ఒక పద్యం చెబుతుంది ఆ షాజహాన్ ఊరడిస్తూ. నాకు తెలిసేది ఈ సుఖ దుఃఖ మిశ్రమ మహీవలయంబ ఈ సుఖ దుఃఖ మిశ్రమ మహీవలయంబను సత్రశాలలో నీ సతినే మెలంగితిని ఇట్లా సాగుతుంది. ఓ ధీ ఓ దీసము పేత కష్ట సుఖముల్ చెలి కత్తియలై బధించు ఆశా తరలాక్షి తాండవము సల్పుచునుండును మృత్యుదేవత ద్యూత వినోద రంగం ఇది అని సాగుతుంది ఆ పద్యం. చాలా కాలం తర్వాత చెప్తున్నాం కనుక మెమొరీలో కొంత తేడా వచ్చింది అనుకోండి. అది అంటే ఈ ప్రపంచం అంతా సుఖ దుఃఖ మిశ్రమమని, మన పరిచయాలు మన జీవితాలు తాత్కాలికమని, శాశ్వతం కావని, ఈ బంధాల కోసం బాధపడాల్సిన పని లేదని, చెప్పే భావం నన్ను ఎక్కువగా ప్రభావితం చేసింది. అట్లాగే ఆ ఫిరదౌసి అనే కావ్యంలో ఒక రాజుగారు మన ఫిరదౌసి కవి గారిని పిలిపించి తన చరిత్ర రాయమని రాస్తే ఒక్కొక్క పద్యానికి ఒక్కొక్క బంగారు నాణెం ఇస్తానని వాటికి చెప్పి వాగ్దానం చేసి ఆ కావ్యం మొత్తం పూర్తయిన తర్వాత పద్యాల సంఖ్య పెరిగిందని నేను బంగారు నాణాలు ఇవ్వను, వెండి నాణాలు ఇస్తాను అన్నప్పుడు పాపం కవులంటే సాధారణంగా పేదవాళ్ళే కదా అని ఏదో ఆ గొప్ప హోప్, రాజుగారు కదా ఎంత గొప్పగా నాకు సన్మానం చేస్తారో, గొప్పగా బంగారు నాణాలు ఇస్తారో అనుకున్నారు. కానీ ఒకసారి ఆయన మాట తప్పి బంగారు నాణాలకు బదులుగా వెండి నాణాలు ఇస్తానన్నప్పుడు ఒక పద్యం ఉంటుంది, అది గుర్తుంది నాకు. Because ఎందుకంటే ఇది అరవై పంతొమ్మిది వందల అరవైలో నేను చదువుకున్న పద్యం అది. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు అవకాశం రాలేదు నాకు. ఒక్కొక్క పద్యానికి ఒక బంగారు నాణం ఇస్తానని ఇప్పుడు వెండి నాణం ఇస్తావా? ఒక్కొక్క పద్యంబునకు ఒక్కొక్క నెత్తురు చుక్క మేనిలో తక్కువగా రచించితి వృధాశ్రమ అయ్యే రాజైన వాడెక్కర నిన్ను వచించునే. ఈ విధంగా మీరు నేను ఇంత నా శరీరంలోని రక్తం అంతా చెమటేటట్టు రాశాను, మీరు ఈ విధంగా చెప్పడం బాగలేదని ఆ పద్యం చెప్తారు. అది మరొకసారి చెప్తాను. ఒక్కొక్క పద్యంబునకు ఒక్కొక్క నెత్తురు సుక్క మేనిలో తక్కువగా రచించితి వృధాశ్రమ అయ్యే కులీనుడైన రాజిక్కర నేను ముసల్వలుకునే ముసల్వలుకునే. గొప్ప రాజులు ఎవరైనా ఇట్లాంటి అబద్ధాలు ఆడతారా? కవితారుణమీయకుండునే నిక్క మెరుంగనైతి గజనీ సులతాను మహమ్మద్ అగ్రణి అని రాజుగారిని ప్రశ్నించే తీరు. అంటే పద్యంలోని అందం ఏంటంటే ఆ దానికి ఉన్న గుణం వల్ల, ఆ పద్యం యొక్క నిబంధనల వల్ల, పద్యంలో ఉండబడే వ్యాకరణం వల్ల సులభగ్రాహ్యం అవుతుంది, గుర్తుపెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఆనందం ఒకటే దాని పరమావధి కాకుండా ఇట్లాంటి ఇష్యూస్ను పెట్టినప్పుడు దాని ప్రభావం మరీ ఎక్కువగా ఉంటుంది. అట్లా నాకు అది ఆ చదువుకునే రోజులలో జాషువా పైన ప్రేమను పెంచింది. ఆ తర్వాత అప్పుడప్పుడు చదువుకుంటూ వచ్చాను. గబ్బిలం చూసిన తర్వాత చాలామందికి తెలియని విషయం కాదు అది, అందరూ రెఫరెన్స్గా ఇస్తుంటారు. ఈ దళిత జాతులతో కష్టం చేసుకొని కనీసం మర్యాద మాట పక్కన పెడితే శ్రమకు తగిన ఫలితం కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద ఒక పద్యం, ఒక్కొక్క ఒక పద్యం ఏంటి, అనేక పద్యాలు రాశారు. అది ఒక్కొక్కటి మనస్సును కలిచివేస్తుంది. అందులో గ్రామాలలో కనబడతాయి ఏంటంటే వాళ్ళు వాళ్ళే బావులు అవుతారు, చేదబావులు అవుతారు. ఇంటింటికి గ్రామాలలో ఒక చేదబావి ఉంటుంది. ఆ చేదబావి మీద వాళ్ళంటే చాలా నైపుణ్యం కావాలి. ఒక గజం పరిధితో సుమారు ఒక ఐదారు గోళలు అంటే ముప్పై ఆరు ఫీట్లైనా కనీసం తవ్వాలి. తవ్విన తర్వాత అందులో బావి పడితే చాలా గృహస్థులు సంతోషంగా దానికి గిలక అవి ఇవన్నీ అవన్నీ అమర్చుకొని నీళ్ళు చదువుకుంటారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ తర్వాత ఆ తవ్విన వ్యక్తి ఆ బకెట్ వేసి నీళ్లు చేదుకునే అధికారం కోల్పోతాడు. అది ఆయన అంటుకోకూడదని అన్న అనేక సందర్భాలు విన్నాను, చూశాను. ఇటువంటి వాటిని అన్నింటినీ గుర్తుపెట్టుకొని జాషువా గారు చెప్పినటువంటి పద్యాలు ఉన్నాయి కొన్ని. వాని రెక్కల కష్టము లేనినాడు సస్యరమ పండి పులకింప సంశయించు, వాడు చెమ్మట లోడ్చి లోకముకెల్లా భోజనము పెట్టు వానికి భుక్తి లేదు. తాను కష్టపడి పంట పండించి అందించి అందరికీ అనుభవించే అవకాశం ఇస్తే పాపం వాడికి దక్కేది పుట్లు పండించిన కూలి. ఆ కూలి ఇచ్చేటప్పుడు కూడా సంతోషంగా ఇచ్చే వాళ్ళ సంఖ్య తక్కువ, దగా చేసి ఇచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువగా కనబడేది. వాళ్ళ గురించి ఈ గొప్ప పద్యం రాసినారు ఆయన. ఆ యభాగ్యుని రక్తము నావహించి ఇనుప గజ్జల తల్లి నాట్యము చేయు కసిరి బుసకొట్టు నాచని గాలి సోక నాలుగు పడగల హైందవ నాగరాజు. ఇది అందరికీ రాయడం సాధ్యం కాదు. ఆ బాధ అనుభవించి హృదయం కాలిపోతే తప్ప రాదు. నాలుగు పడవ నాలుగు పడగల హైందవ నాగరాజు. చాలామంది కోపం వస్తుంది ఇవాళ మతాన్ని గురించి మనం ఏమైనా మాట్లాడితే. నేను ఇప్పటికీ బ్రాహ్మణ వైశ్య క్షత్రియ శూద్ర, భగవద్గీతలో కూడా చాతుర్వర్ణం మయా సృష్ట్యం గుణకర్మ విభాగ.
దీన్ని నిర్వచించేటప్పుడు చాతుర్వర్ణం మయా సృష్ట్యా వరకే వివరిస్తున్నారు. ఎవరు సృష్టించారు, ఎందుకు సృష్టించారు, దానివల్ల ఈ విభజన వల్ల ప్రయోజనం ఏంటి, ఎవరు చెప్పలేదు ఇంతవరకు. పుట్టుకతోనే ఒకడు పాపి కావడం ఏంటి, పుట్టుకతోనే పుట్టుక కారణంగా నిరసన దూషణకు గురి కావడం ఏంటి, వీటికి సరైన సమాధానం ఇవ్వడం రాలేదు. నేను నిన్నగాక మొన్న కూడా మొన్న ఒక ఉపన్యాసం విన్నాను. గొప్ప స్వామీజీ కులాలు ఉండాలంట ఉండాలంటాడు, వర్ణాలు ఉండాలంటారు. ఇవాళ ఉన్నాయా? ఏ వ్యక్తి అయినా తనకు నైపుణ్యం ఉన్న రంగంలో పనిచేసుకుంటున్నాడు. కానీ ఒక ఒక కులాన్ని పరస్పర ఆధారితంగా వ్యవసాయం నడిచే రోజులలో చేసిన వృత్తులను వాటికి కులాల ముద్ర వేసి ఇది ఎక్కువ తక్కువ అనేటువంటి భావం కల్పించినప్పుడు వాటి మీద జాషువా గారి పడ్డ వారి బాధ, వారు వ్యక్తపరిచిన తీరు చాలా ఆలోచింపజేయడమే కాక బాధ కలిగిస్తుంది. ఎందుకు మేము ఇట్లయినామంటే మీ కర్మ, అది దైవ నిర్ణయం. అంటే మీరు పని చేయాల్సిందే, పని చేయాల్సిందే. వీటికి ఆయన జవాబు చెప్పిన పద్యం ఉంది, మంచి పద్యం ఉంది. కర్మ సిద్ధాంతమున నోరు కట్టివేసి స్వార్థ లోలురు నాభుక్తిని అనుభవింతురు. కర్మ మననేమి దానికా కక్ష ఏమి? ఈ కర్మ ఏంటి, దానికి మామే ఎందుకు కక్ష? ఇట్లా ప్రశ్నించే కవి నాకు ఎక్కడ కనబడలేదు. సాహిత్యం సంతోషం కోసం, మానసిక వికాసం కోసం ఏదో చెప్తారు. నన్ను మన్నించాలి, దేవతలను నిరసించడం కాదు. ఎంతసేపు భారతదేశంలోనే అన్ని అవతారాలు, దానికి వేరే జవాబు చెప్పే అవకాశం ఉందనుకోండి. కానీ ఆయన ప్రశ్న మీకు గుర్తు చేస్తాను. ఇది ఐజిటీవ్గా జాషువా చెప్పిన పద్యం మీకు చెప్తున్నాను. ఎవరికైనా సందేహం ఉంటే మీరు చూసుకోవచ్చు. కనపడలేదు దైవతము గాని పదార్థము భారతంబునను, కనపడలేదు వర్ణమున కన్న పిశాచము భారతంబునను, కనపడలేదు సత్కులము కన్న మహాకల భారతంబునను అని అన్నీ ఇక్కడే కనబడుతున్నాయి. కులం, గొప్ప కులము, చిన్న కులం, ఇవన్నీ అని. ఇవన్నిటికి ప్రశ్నలు, ఈ ప్రశ్నలకు జాషువా ప్రశ్నలకు ఇంతవరకు జవాబు చెప్పిన ఎవరు ఇంతవరకు లేరు. అట్లాగే వేదభూమిలోన విష్ణావతారాలు సారసారకు కొనసాగనేలా, ఇచ్చట తప్ప పాపం ఎచ్చట పెరుగదా ఒక ఆయన ప్రశ్నించారు. ఇవన్నిటికీ జవాబు చెప్పాల్సినటువంటి అవసరం సమాజం మీద ఉన్నది. తర్వాత ఎంతో కసితో రాసిన పద్యం కూడా ఉంది. ముసలివాడైన బ్రహ్మకు పుట్టినారు నలుగురు కుమారులనుచు విన్నాను గాని పసరమున కన్న హీనుడు అభాగ్యుడైన ఐదవ కుమారుడెవ్వరమ్మా సవిత్రి. అమ్మ పోని నీ వాళ్ళు లేదా నీ ప్రియ సంతానం చెప్పుకు చెప్పుకునే వాళ్ళు చెప్పినట్టు ఒప్పుకుందామన్నా వర్ణాలు నాలుగే కదా, మరి పంచముల మేము ఎక్కడి నుంచి వచ్చాము ప్రశ్న. ఇవాటికి ఆ ప్రశ్న ప్రశ్నగా ప్రశ్నగానే మిగిలిపోయింది. తర్వాత ఆ ఉత్సవాలప్పుడు సీత సీతారామ కళ్యాణం, రుక్మిణి కళ్యాణం, పార్వతీ కళ్యాణం, ఈ విధంగా బాగా డబ్బు వెచ్చించి ఆడంబరంగా పెళ్ళిళ్ళు అవి చేస్తారు కదా, దానికి బదులుగా లేదా అవి చేస్తూ పేదల పట్ల కూడా కాస్త కరుణ చూపించవచ్చు కదా అని ఆయన ప్రశ్నించినటువంటి ఒక సందర్భం కూడా ఉంది. అట్లాగే ఈ సమాజంలో ఈ తేడాలను చూసి తిండికి లేక అవస్థపడి బజార్లలో అడుక్కొని అడుక్కునే అవకాశం లేక పిల్లల్ని పట్టుకుని దారిలో రోడ్డు మీద ఏ మూలకు పడున్నటువంటి ఒక ఒక అమ్మని చూసినప్పుడు, పక్కనే సంపన్న గృహాలు సంపన్న కుటుంబాలను చూసినప్పుడు ఆయనకు ఏమనిపించిందో బహుశా ఈ పద్యం ఆ సందర్భంలోనే వచ్చిందని నేను అనుకుంటాను. ఈమెకు అన్నం లేదు, ఆ ఇంట్లో ఎక్సెస్ ఉంది, ఈ ఇది ఎందుకు జరుగుతున్నదని చెప్పేసి ఒక మంచి పద్యం ఉందండి. బహుశా మీకు చాలామంది కూడా తెలిసి ఉంటుంది అది. ఎవడారగించు అమృత భోజనంబులో కలిసెనో ఈలేమ గంజిబువ్వ, ఎవడు వాసము చేయు శృంగార సౌధాన మునిగెనో ఇన్నారి పూరి గుడిసె, ఎవడి దేహము మీది ధవలాంబరంబులో ఒదిగెనో ఈయమ్మ ముదుక పంచే, ఎవడు దేహము చేర్చు మృదుతల్పములలోన నక్కెనో ఈయమ్మ కుక్కి పడక, వసుధ పైనున్న భోగ సర్వస్వమునకు స్వామిత వహించి మనుజుండు ప్రభవముందు, ఎవడపహరించే ఏమయ్య నీమె సుఖము, కలుష మెరుగని ఈమె కొడుకుల సుఖము. పెద్ద ప్రశ్న, ఎప్పటికీ ప్రశ్నే అది.
వసుధ పైనున్న భోగ సర్వస్వమునకు స్వామిత వహించి మనుజుండు ప్రభావం ఉంది. భూమి మీద ఉన్న సకల సంపదలు, అది నీరు, గాలి, అడవి, పండ్లు, ఫలాలు, జంతువులు అన్నిటి మీద సమానమైన హక్కు కలిగి ఒక ప్రాణి జన్మిస్తాడు. కానీ we own, ఇది మాది అని బస్సులో దస్తీ వేసి సీటు ఆపుకునేంత సులభంగా భూములు, గుట్టలు, చెట్లు, అడవులు ఆపుకునే వాళ్ళంతా ఒక్కసారి వెనుకకు తిరిగి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ పద్యం గుర్తు చేస్తున్నది. తర్వాత ఇంకా కులాల పేరు మీద కొట్టుకునే వాళ్ళకు, మతాల పేరు మీద కొట్టుకునే వాళ్ళకైతే అద్భుతమైన పద్యం చెప్పారు జాషువా గారు. అది నా మనస్సును చదివినప్పటి నుంచి ఇప్పటి వరకు అయ్యో దీన్ని ఎందుకు విస్తృతంగా జనం చెప్పలేకపోతున్నారు అనే భావం కలిగి ఎక్కడ అవకాశం వచ్చినా చెప్పాలనిపిస్తుంది, చెప్తున్నాను. చర్చిని నిందించే అయ్యగారులు లేదా ఇతర మతస్థులు, దేవాలయాలను నిర్మించే అన్యమతస్థులు, నిందించే దేవాలయాలను నిందించే అన్యమతస్థులు, లేదా మసీదు గురించి మాట్లాడే ఇతరులు, వీళ్ళందరూ ఒక్క దేవుణ్ణి లేదా ఒక ప్రకృతి శక్తిని ఆరాధిస్తే ఎంత బాగుంటుందని ఆయన కలిగినటువంటి ఆలోచన అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎవరైనా చర్చిని నిందిస్తే ఆయనకు పుణ్యం వస్తుందా? లేదా ఎవరైనా దేవాలయాన్ని నిందిస్తే ఆయనకు గొప్పతనం వస్తుందా? లేదా ఇద్దరు కలిసి మసీదుని విమర్శిస్తే దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? ఈ దీని మీద ఒక పద్యం రాశారు ఆయన. చర్చిపై కన్నెర్ర జేయు హైందవుని సంధ్యావందనంబు కర్ధంబు గలదే, దేవాలయమును నిందించు సాయబు గారి ఏకాంత పూజలల్లాకు సుఖమే, పరదోషముల అల్లరిజేయు క్రీస్తు బోధకున కావల ప్యారడైజ్ గలదే, స్త్రీల విజ్ఞానంబు చిదిమి బందిలజేయు దేశ స్త్రీల విజ్ఞానంబు చిదిమి బం బందులజేయు దేశాన సిరులు వర్ధిల్లగలవే. ఇక్కడ స్త్రీల విజ్ఞానంబు చిదిమి బందీ చేయు, కన్ఫైన్ చేసేటువంటి పదం అది. గుళ్ళు గోపురాల పేర చందాలెత్తి పొట్టపోసుకొనుట పుణ్యమగునే, అన్నమునకు నీటి కంటుజాడ్యంబన్న చుప్పనాతి మతము గొప్పనగునే. ఏమి సెంటెన్స్ అది! అన్నమునకు నీటి కంటుజాడ్యంబన్న చుప్పనాతి మతము గొప్పదగునే. ఈ మధ్య దీని మీద కూడా ఒక చర్చ్ ఫాదర్ చాలా మంచి క్లారిఫికేషన్ ఇచ్చారు. చాలా తర్వాత ఆ మార్పు చూశాను నేను. మన ప్రసాదం ఇస్తే అన్యమతస్తులు ఆ ప్రసాదం తినరు. ఎందుకంటే అది ముందే మీ దేవునికి మీరు ఆరోగ్యం చేస్తారు కనుక మేము తినమంటారు. మీరు దేవుని పూజించి దేవునికి చూపి ఇచ్చిన పదార్థం మేము తినమని. దానికి వారే ఒక మంచి, నేను చూసాను యూట్యూబ్లో ఒక క్రైస్తవ ఫాదర్ చెప్పారు, ఇది చాలా తప్పు. ఎవరు ఆలోచించినా రైతు ఏరువాక నాగలు దున్నే ముందే దేవునికి మొక్కి నాగలు దున్నుతాడు పంట పంట పండడానికి. మరి ఆ పంట పూజించిన తర్వాత వచ్చినటువంటిదే కదా. అట్లాగే గాలిని వాయుదేవుడని, ఆంజనేయుని వాయుదేవుని సుతుడని పూజిస్తారు కదా, అది అందరం వాడుకుంటున్నాం కదా. ఈ క్రమంగా ఇట్లాంటి లిబరల్ థాట్ ఉన్నటువంటి పూజారులు వస్తున్నారు. దానికి కారణం నేను అనుకుంటున్నాను ఇటువంటి పద్యాలు జాషువా గారు రాసిన పద్యాలని నేను అనుకుంటున్నాను. తర్వాత వసుధ పైనున్న భోగ సర్వస్వమునకు స్వామిత వహించి మనజుండు ప్రభావం ఉంది. ఇది ఎవరు ఎక్కడ చెప్పలేదండి, బహుశా నేను అనుకుంటున్నాను ఆ కమ్యూనిస్టు నాయకులు కార్ల్ మార్క్స్ మరెవరో చెప్పి ఉంటారేమో. భూమి మీద ఉండేటువంటి ప్రతి వస్తువు మీద పుట్టుకతోనే మనుషులకు అధికారం ఉందని చెప్పగలిగేటువంటి చెప్పినటువంటి కవి జాషువా. ఆ తర్వాత తనకు జరిగినటువంటి అవమానాలు అవన్నీ చాలా విషయాలు చెప్పాడు అనుకోండి, అవి వేరే విషయాలు. ఎందుకంటే నేను ఇవన్నీ కించపరిచే ఉద్దేశాలు కావు, కానీ దానివల్ల రేషనాలిటీ, తార్కికంగా ఆలోచించి ఆ పద్యాన్ని కానీ ఆ కవిని కానీ మనం అర్థం చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. తర్వాత మా మిత్రుడు కానీ పదే పదే చెప్తుండేవాడు, మనకు మన దేవతలకు రెక్కల గుర్రాలు, మన గుర్రాలకు రెక్కలు ఉంటాయి, ఆ దేవతలకు ఒక్కొక్క దేవుని రూపం ఒక్కో తిరిగా ఉంటుందని చెప్పేసి చెప్తారు కదా. దాని మీద ఒక గొప్ప పద్యం చెప్పారు ఆయన. గుర్రాలకు రెక్కలు గల వెర్రి యుగాలు దాటిపోయి విజ్ఞానంబు బుర్రగల గాంధీ యుగం ఇది, కర్రలు ఖడ్గంబు లేలగా లేవు భువిన్ అని దేవతల పేరు మీద రకరకాల రూపాలు సృష్టించి మనం కొట్టుకోవాల్సినటువంటి పని లేదు, ఇది గాంధీ యుగం. గాంధీ యుగం అంటే కలిసి ఆలోచించి శాంతియుతంగా జీవించమని. ఆ ఫిలాసఫీ మనకు ఎప్పటి నుంచో ఉన్నది. దానికి యుద్ధాలు జవాబు కాదు అని ఒక మంచి పద్యం చెప్పారు. శిల్పి మీద అద్భుతమైన పద్యం చెప్పారు. మీరు చూడండి, నేను ఎక్కడ మన బుద్ధ విగ్రహం చెక్కేటప్పుడు ప్రత్యక్షంగా చూశాను, తర్వాత కాళేశ్వరంలో చూశాను. ఆ శిల్పులు ఎవరో స్థపతులు, గణపతి స్థపతులు లాంటి స్థపతులు ఉంటారు, వాళ్ళు మార్గనిర్దేశనం చేస్తారు, ఈ శిల్పులు చెప్తూ ఉంటారు. వాళ్ళంతా కూలీలు, రోజువారీ కూలీలు, ఎంత ఇస్తారో తెలియదు. వాళ్ళు ఏదో పొగాకు నములుతూ వాళ్ళకున్న అలవాట్ల ప్రకారంగా విగ్రహాల మీద కూర్చొని నిలబడి చెక్కుతూ ఉంటారు. అది పూర్తయిన తర్వాత చూస్తే దారెమ్మడి పోయేవాళ్ళు ఆగి మొక్కిపోవాలనిపిస్తుంది అట్లా. కానీ ఆ శిల్పి జీవితం చూస్తే చాలా శిథిలమైన శరీరాలతో, అనారోగ్యంతో, పుష్టి లేని పుష్టికరమైనటువంటి ఆహారం దొరకక పుష్టి లేమి వల్ల చిక్కిపోయినటువంటి శరీరాలతో ఉన్న ఆ శిల్పులను చూసి ఒక పద్యం చెప్పారు ఆయన. ఆ శిల్పి హరిహర బ్రహ్మలతని హస్తాంబుజమున మొలిచి వచ్చుచు నుండే అబ్బురము గొలుప సరళ దృక్కుల అభయ హస్తములతోడ శిల్పి దో శిల్పి దేహాన పీడికడు సీయలేదు. అంటే పాపం ఆయన ఎముకల గూడు వలె ఉన్నటువంటి ఆ శిల్పి చెక్కినటువంటి శిల్పాలను హరి హరుడు అన్ని రూపాలు మనం చూస్తున్నాము, కానీ శిల్పి జీవితం మీద మనకు సీరియస్నెస్ లేదని ఇట్లా ఒక ప్రాక్టికల్ విషయాల మీద పద్యాలు చెప్పినటువంటి కవి జాషువా. అందువల్ల జాషువాకు నేను వ్యక్తిగతంగా నా జోహార్లు అర్పిస్తూ, ఇంకా నేను చెప్పింది ఇది వన్ పర్సెంట్ కూడా కాదు, నా సమయాన్ని బట్టి అవకాశాన్ని బట్టి ఇంకా కొంచెం స్టడీ కూడా చేసి మీకు అందించాలనుకుంటున్నాను. మీ అందరికి ధన్యవాదాలు. ఎవరైతే వింటారో you can also respond or you can also guide me. I'm ready to mend my ways.